అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు మండలం తాటిపాక పంచాయతీ కార్యాలయాన్ని ముట్టడించారు రైతులు. గ్రామంలో జరిగిన జగనన్న భూరక్ష పథకం కింద ఇచ్చిన పాస్ పుస్తకాల్లో తప్పులు దొర్లాయని, తమ భూములకు సంబంధించి హెచ్చుతగ్గులు ఉన్నాయన్నారు. పాస్ పుస్తకాలకు రెవెన్యూ అధికారులకు తిరిగి ఇచ్చారు. జగనన్న భూ హక్కు సర్వే మాకొద్దంటూ నినాదాలు చేశారు. భూ సర్వే చేయటానికి వచ్చిన సర్వేయర్లను గ్రామంలోని రైతులు, భూ యజమానులు అడ్డుకొని వెనక్కి పంపించేశారు.
ముప్పై మంది భూదారులు రైతులు ఉండగా మూడు వందల మందికి ఒకళ్ళకి వచ్చి ముప్పై సెంట్లు భూమి ఉందంటే వాళ్ళకి ఇరవై ఏడు సెంట్లు, ఇరవై ఆరు సెంట్లు అలాగా పాస్బుక్లు వచ్చినాయి. ఆ మిగిలిన భూమి మరొకరికి పక్క వాళ్ళకి ఎక్స్ట్రాగా పాస్బుక్ వచ్చింది. ఇలా డిఫరెన్స్లు ఎక్కువగా ఉన్న కారణంగా ఈ రాళ్ళు పాతవద్దని చెప్పి రైతులు గొడవ చేయడం జరిగింది. అందరూ చిన్న చిన్న రైతులు, అరెకరం, మూడు కొంచాలు, నాలుగు కొంచాలు, ఒక ఎకరం భూమి ఉన్న రైతులు ఎక్కువ మంది ఉన్నారు. వాళ్ళందరికీ ఒక సెంటు పోయినా చాలా వాల్యూగా ఉంటది. అలాంటిది ఏడేడు సెంట్లు, పదిహేను సెంట్లు డిఫరెన్స్ రావడంతో వాళ్ళందరూ ఆందోళన చెందుతున్నారు. అయితే ఇది ఎప్పుడో రెండు పంతొమ్మిది వందల ఇరవై మూడు బ్రిటిష్ వాళ్ళు చేసిన సర్వేలో అప్పుడైతే పది సంవత్సరాల నుంచి పద్నాలుగు సంవత్సరాల కాల పరిమితి తీసుకుని సర్వే చేయడం, భూమి మీద ఫీల్డ్ మీదకి వెళ్ళి సర్వే చేయడం జరిగింది. ఇప్పుడు మూడు నెలల కాలంలోనే శాటిలైట్ ద్వారా సర్వే చేయడం జరుగుతుంది. దాని ద్వారా చాలా డిఫరెన్స్లు ఎక్కువగా జరగడం జరిగింది. వీళ్ళందరూ ఏం చెప్తున్నారంటే మా పాస్బుక్లు ఏవైతే హెచ్చు తగ్గులు ఉన్నాయో అవన్నీ సరిచేసి రాళ్ళు పాతమని చెప్పి రైతులు ఆందోళన చెందుతున్నారు.
ఇది యాభై
ఆగమ్మా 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 స్టార్ట్ అమ్మా.
యాభై నాలుగు సెంట్లు ఉందండి బిక్కిన సీతారత్నం గారు, బూడిద రమాదేవి అని చెప్పి వీళ్ళిద్దరి పేరున. యాభై నాలుగు సెంట్లకి నలభై నాలుగు సెంట్లు చూపిస్తున్నట్టుగా కొత్త పుస్తకాలు ఇచ్చారండి. పది సెంట్లు తేడా చూపిస్తున్నారు. మరి అదేంటి అని మరి చెప్పాలి, కనీసం ఇంటిమేషన్ కూడా చేయలేదు మాకు. ఇలా సర్వే చేస్తున్నామని కానీ మళ్ళీ కొత్త బుక్లు ఆన్లైన్లో కూడా ఎక్కించేస్తారు. అది ఎంతవరకు కరెక్ట్ అండి? అసలు పది సెంట్లు అలా ఎక్కించేయడం, ఏదైనా ఒక సెంటు తేడా ఉంటే అనుకోవచ్చు, పది సెంట్లు తేడా. దీన్ని ఆమోదించాలి, పక్క వాళ్ళకి వెళ్ళిపోయినా కూడా ఆమోదించాలని విఆర్ఓ గారు వీళ్ళు చెప్తున్నారు. అది ఎంతవరకు కరెక్ట్ అని పక్క వాళ్ళని అడగరంట. అదే విధానం, అదేం పద్ధతి అండి అసలు? రైతుకి చెప్పకుండా కొలతలు కొలిచేయడమును, వీళ్ళు ఇష్టానుసారంగా ఎక్కించేయడం. అదేంటంటే మా జగనన్న సూపర్ అని చెప్తున్నారు. అది కూడా చెప్పండి, జగనన్న గారికి తెలియచేయండి. మరి జగనన్న గారు జగనన్న గారు అంటున్నారు కదా అందరూ, చంద్రబాబు నాయుడు అయినా ఎవరైనా సరే ప్రజలకు అన్యాయం చేస్తున్నప్పుడు అడిగే వాళ్ళు ఉండాలి.